అనుమతి లేకుండా క్వారీలో చేస్తున్న పేలుళ్లతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పేలుళ్ల ధాటికి ఇళ్లు పగుళ్లు వస్తుండగా కంకర మిల్లుల కారణంగా కాలుష్యం అధికమవుతోంది. దుమ్ము ధూళి పంటలపై పడి ఎదుగుదల లేక దిగుబడులు పడిపోతున్నాయి. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో అనుమతి లేని పేలుళ్ల వల్ల ఇల్లు, పంటలు, ఆరోగ్యం దెబ్బతింటుందని ప్రజలు ఆందోళన చెందుతున్నారు.
మహబూబ్నగర్ జిల్లా మిడ్జిల్ మండలం చేదుగట్టు తండాకు సమీపంలోని క్వారీలు, కంకర మిల్లులు ఆ తండావాసులకు శాపంగా మారాయి. తండాకు సమీపంలోని క్వారీల్లో పేలుళ్లు జరిగినప్పుడల్లా స్థానికులు భయాందోళనకు గురికావాల్సి వస్తుంది. రాత్రి వేళల్లో ఎలాంటి అనుమతి, ముందస్తు సమాచారం లేకుండా పేలుళ్లు జరుపుతున్నారని స్థానికులు వాపోతున్నారు. పేలుళ్ల తీవ్రతకు ఇళ్లు పగుళ్లు వస్తుండటం సహా పెద్ద పెద్ద రాళ్లు, పొలాల్లో పంటలు దెబ్బతింటున్నాయని వ్యక్తం చేస్తున్నారు.
మిషన్ పడ్డప్పుడు సంది మాకు ఏం పంటలేదు సార్. మేము ఏం వేసినా కానీ దుమ్ములు వస్తున్నాయి. బిలాస్టింగ్ వేస్తే మేము మనుషులు ఉన్నా కానీ ఇక్కడ అక్కడ రాయి మేము వాళ్ళు చూడకుండా కూడా వేస్తారు సార్. అక్కడ పోతే అక్కడ మళ్తుంది, ఇక్కడ పోతే ఇక్కడ మళ్తుంది. పంట కూడా మాకు మంచిగా వస్తుంది.
మాకు రాళ్ళు బ్లాస్టింగ్ లేపినప్పుడు నైట్ పూట పన్నెండు పదకొండు గంటలకు నైట్ పన్నెండు గంటలకు బ్లాస్టింగ్ లేపుతాడు. ఈ ఇండ్లు మొత్తం పర్రెలిడుస్తున్నది. ఇది పర్రెలిడిచే వలన మళ్ళీ డస్ట్ కూడా మాకు దుమ్ము వస్తుంది. రాళ్ళు కూడా ఒక కిలోమీటర్ దూరాన పడుతుంది మా పొలంలో. ఎందుకు బ్లాస్టింగ్ ఇట్లా ఇస్తామని అంటే మేము వేస్తలేమని మళ్ళీ అబద్ధం చెప్తాడు. మళ్ళీ ఆయన అడిగే వరకల్లా బ్లాస్టింగ్ ఒక్క రాయి ఒక్క రాయి ఒక్క క్వింటల్ రాయి బ్లాస్టింగ్ లేపే వలన నైట్ పన్నెండు గంటల ఒక కిలోమీటర్ దూరాన పోయి మా దొడ్ల ఆవు ఆవుల దొడ్ల మీద పోయి పడుతుంది. పోలీసు వాళ్ళకి చెప్పుకోపోండి, మేము కేసు చేసుకోపోండి మా మీన అంట చెప్పి దాడులు చేస్తారు వాళ్ళు. మళ్ళీ బ్లాస్టింగ్ జరిగే వలన మాకు కింద బోర్లు కూడా కదిలి బోర్లు కూడా పూడుకుపోతున్నాయి.
నిబంధనల ప్రకారం పోలీసుల అనుమతి లేనిదే పేలుళ్లు చేపట్టరాదు. జిలెటిన్ స్టిక్స్ వాడకూడదు. పేలుళ్లకు ముందు చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఎవరూ ఉండకుండా గ్రామస్తులకు సమాచారమివ్వాలి. రాళ్లు ఎగిరిపడినా నష్టం లేకుండా రక్షణ చర్యలు చేపట్టాలి. కానీ అవేమీ పట్టించుకోకుండా ఇష్టారీతిన పేలుళ్లు చేస్తున్నారని గ్రామస్తులు వాపోతున్నారు.
మా చేనుకి దుమ్ము వస్తుంది సార్. మాకు పంట మంచిగా వస్తలేవు. ఇల్లు మొత్తం కదులుతున్నాయి, పర్రెలు వస్తున్నాయి. మేము చేనులో ఉంటే కూడా దుమ్ము వస్తున్నాయి కళ్ళులా. మేము ఏం చెప్పినా కానీ వాళ్ళు పట్టించుకుంటలేరు మాకు. కంకర వాళ్ళ మిషన్ వాళ్ళకే బోరు బంద్ అయింది, పూడ్చుకుపోయింది అంతా. వాళ్ళు కూడా చూసి చేసుకోవాలి సార్. మా మేము కూడా పేదలం, మేము ఉన్నోళ్ళం ఏం లేము.
ఇట్లా కేసర్ మిషన్ పెట్టారు గుట్టల, ఇట్లా పైరలు పోతున్నాయి ఇల్లులు. ఇక పదిహేను సంవత్సరాలు వాళ్ళు పెట్టి నీళ్లు కూరుస్తున్నాయి, వాన వానల నీళ్లు కురుస్తున్నాయి. ఇక రోడ్లు కూడా మంచి లేవు మా తండకు. ఇక టిప్పర్లు పోతున్నాయి, గుంతలు పడుతున్నాయి, బండ్లు మొత్తం ఖరాబ్ అవుతుంది. వానల వానాకాలంలో మొత్తం బండ్లు జారుతున్నాయి కింద. డస్ట్ పొగ వస్తుంది, బర్మ వేస్తురు. రాత్రి ఒకటి గంటలకు పన్నెండు గంటలకు వేస్తురు.
మిర్జిల్ మండలం కాడ ఇచ్చినాం. ఇక వాళ్ళు ఏం పట్టించుకుంటలేరు. పత్తి చేనులు ప- పైన ఆకులు ఆకుల పైన దుమ్ము పడుతుంది, మంచిగా వండతలేవు పంటలు, ప- పంట మంచిగా వస్తలేదు.
సార్ మిషన్ పెట్టినప్పుడు మొత్తం ఇండ్లు కదులుతున్నాయి, తండ మొత్తం కదిలిపోతుంది. ఆడ బర్మ వేసినప్పుడే కదిలిపోతుంది. ఆడ బర్మ వేసినప్పుడు ఇండ్లు మొత్తం దమ్మని లేస్తున్నాయి భూములు. ఎవరికి చెప్పలే సార్, మొత్తం చుట్టుపక్కల ఊరోళ్ళు దూరం ఉండరు, తండల దగ్గర ఉండరు. వాళ్ళకు వాళ్ళు ఎందుకు అనిపించుకుంటారు? మేము తండకే చాలా ఇబ్బంది అవుతుంది.
ఆ బ్లాస్టర్ వేసినప్పటి నుంచి మా తండ్రికి మొత్తం దానికి పౌడర్ అనేది వచ్చి ఇండ్ల మీద ఎఫె ఎఫెక్ట్ అవుతుంది. దానివల్ల ఇంట్లో చిన్నపిల్లలు ఉండగా వాళ్ళకి ఎఫెక్ట్ అయ్యి అది సర్దులు దగ్గులు వస్తున్నాయి. అది ఎఫెక్ట్ అవ్వడం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఈ చేనులలో ఏమైనా వేస్తే ప్రాబ్లమే, ఈ రోడ్ల మీద ఎవరైనా తిరగాలన్నా ప్రాబ్లమే ఉంది. అది ఎప్పుడు లేస్తుందో తెలియదు, ఎప్పుడు స్టాప్ అవుతుందో కూడా తెలియదు.
ఒక చేదుగట్టు తండా మాత్రమే కాదు, ఉమ్మడి పాలమూరు జిల్లాలోని చాలా క్వారీల్లో ఇదే పరిస్థితి. రెండు నెలల క్రితం జోగులాంబ గద్వాల జిల్లాలోని ఓ క్వారీలో పేలుళ్లు జరపగా రాళ్లు మీదపడి కార్మికుడు మృతి చెందాడు. గత ఏడాది నాగర్ కర్నూలు జిల్లా లింగాల వద్ద రోడ్డుపై పడి ఉన్న జిలటన్ స్టిక్స్ పేలి బాలుడికి తీవ్ర గాయాలయ్యాయి. ఇలాంటి ఘటనలు నిత్యకృత్యంగా మారినా అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికులు వాపోతున్నారు. ఎప్పటికైనా ఇలాంటి ఘటనలు జరగకుండా అధికారులు చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.